ఖచ్చితంగా టైమింగ్స్తో సహా మళ్లీ సీరియళ్ల జాబితా ఇక్కడ ఉంది. కుటుంబ కథలు. మా అత్త బంగారం (ETV), మనవరాలి కోసం త్యాగం చేసిన అమ్మమ్మ గొప్పతనం చూపించే హృదయపూర్వకమైన కథ. సోమవారం నుండి శుక్రవారం, మధ్యాహ్నం ఒంటి గంట. అల వెంకటపురంలో (Geminii TV), విభిన్న సంస్కృతులతో ఉన్న రెండు గ్రామాల కథ. శనివారం - ఆదివారం, రాత్రి ఎనిమిది గంటలు. అను అనే నేను (Geminii TV), కూతురుకు దివంగత తండ్రి ఆత్మ తోడుగా ఉండే ప్రత్యేకమైన కథ. మంగళవారం - గురువారం, రాత్రి ఏడున్నర. సుందరి (Geminii TV), సంబంధాలు, సంప్రదాయాలు, త్యాగాల చుట్టూ తిరిగే క్లాసిక్ కుటుంబ కథ. సోమవారం నుండి శుక్రవారం, సాయంత్రం ఆరు గంటలు. ప్రేమ కథలు మరియు సామాజిక నేపథ్యాలు. ఉప్పెన (Geminii TV), సామాజిక ఒత్తిళ్లు, కుటుంబ ఘర్షణల నేపథ్యంలో మొదలైన ఉద్వేగభరిత ప్రేమ కథ. ప్రతి ఆదివారం, ఉదయం పది గంటలు. మౌనరగం (స్టార్ మా), నిషిద్ధ ప్రేమ మరియు దాని పరిణామాల గురించిన హృదయ విదారక కథ. సోమవారం నుండి శుక్రవారం, రాత్రి తొమ్మిదిన్నర. గుప్పెడుంత మనసు (స్టార్ మా), ఇద్దరు ప్రేమికుల మొదటి అసౌకర్యం నుండి చిగురించే ప్రేమ వరకు సాగే తేలికపాటి రాసగుమ్మ కథ. సోమవారం నుండి శుక్రవారం, రాత్రి ఏడు గంటలు. జబిల్లి కోసం ఆకాశమల్లే (ETV), తన కలలను సాధించాలనుకునే యువతి ఎదుర్కొనే సామాజిక ఆంక్షల గురించిన నాటకీయ కథ. మంగళవారం - గురువారం, రాత్రి తొమ్మిది గంటలు. ఇతర రకాలు. అర్ధాంగి (Geminii TV), చదువు సంధ్యలు లేని కుర్రాడితో ఆశావాహిని అయిన ఓ మహిళ చేసే వివాహం గురించిన ప్రత్యేకమైన కథ. సోమవారం నుండి శుక్రవారం, మధ్యాహ్నం మూడున్నర. పెళ్లి పుస్తకం (ETV), సంయుక్త కుటుంబంలోని సంబంధాల సంక్లిష్టతలను చూపించే పాత సీరియల్.